ఓ విజయవాడ కనకదుర్గమ్మ తల్లి, ఆ విజయవాడ కొండ మీద, ఆ ఇంద్రకీలాద్రి మీద ఎలా పుట్టావో ఒక్కసారి ఈ బుచ్చయ్యపేట మండలం, ఈ అనకాపల్లి జిల్లా, ఈ కేటీ అగ్రహారం గ్రామంలో ఒక్కసారి చెప్పమ్మా. అమ్మ ఓ కనక దుర్గా, నా వేలు వేలు వందనాలమ్మో. అమ్మ ఓ కనక దుర్గా, నా వేలు వేలు వందనాలమ్మా. నా ఎలపాల సముద్రాలో నాయి, నా పాలస వందనాలో నాయి. నా పాలస వందనాలే తల్లా, నా పాలస వందనాల వచ్చిన నా వకాల పట్టలేనాయో. నా పాలస వందనాల వచ్చిన నా వకాల పట్టలేనాయో. పాలస వందనాల వచ్చిన బాబరి సన్నాయ తల్లా. అమ్మా దుర్గమ్మ తల్లి, నువ్వు ఎపాల సముద్రంలో పుట్టానన్నావు, పాల సముద్రాల్లో పల పరిసానన్నావు, కాల పుట్టల్లో ఉరిగానన్నావు, పాముల బిడ్డల్లో పల పరిసానన్నావు, చిలకల్ల కూతుల్లో సింగారు బంతిరన్నావు, బంగారు బంతిరన్నావమ్మా. ఒక్కసారి నీ తల్లి తండ్రి ఎవరో చెప్పమ్మా. నేను పేరమ్మ కూతురిని, నేను నేను పేరుగల తల్లిని అమ్మా. గిర్రాజు కూతురిని నేను, కనకారాల సుందరిని తల్లా. ఆకాశరాజుకే నేను, నేను ముద్దు మేనగోడల్ని తల్లా. ఆనవారందరికీ నేను, నేను ముద్దు మనవరాలే తల్లా. దుర్గమ్మ తల్లి, పేరమ్మ కూతురిని పేరుగల తల్లిని అన్నావు, గిర్రాజు కూతురిని గారాల పుత్రికని అన్నావు, ఆడవారందరికీ ముద్దు మనవరాళ్ళు అన్నావు, ఆకాశరాజుకి మేనగోడలు అన్నావు. ఒక్కసారి ఈ పసుపు కుంకుమ తెచ్చారో చెప్పమ్మా. నా వడ్డాది పసుపు నాకి, నా మానవ తలపడి తల్లో.
Amma o Kanaka Durga నీకు వేల వేల వందనాలు దుర్గా.
పాడుకునే కుంకాలు నాది, నా బండిలే పోతున్నాయమ్మా.
Amma o Kanaka Durga నీకు వేల వేల వందనాలు దుర్గా.
పాడేరా భక్తులను నాది, అది బరాబరి సన్నాది తల్లో.
Amma o Kanaka Durga నీకు వేల వేల వందనాలు తల్లి.
అమ్మా దుర్గమ్మ తల్లి, పట్టాది పసుపులు వారి మెట్టలు పొడిగా అన్నావు, అడుగుల కుంకాలు బండీలు కట్టున్నాయన్నావు, పాడేరు గుగ్గిలము పలవరించిందన్నావు. అమ్మా దుర్గమ్మ తల్లి, ఒక్కసారి నీ అష్ట చేతులకి ఆ ఎనిమిది ఆయుధాలు ఎలాగొచ్చాయో చెప్పమ్మా. నా కుడి యొక్క చేతిలోనే నాది, నా కుంకాల వరుణమే తల్లా.
Amma o Kanaka Durga నీకు వేల వేల వందనాలు దుర్గా.
ఎడమక్క చేతిలోనే నాది, ఆ ఎంట విడగిన కత్తే నాది.
Amma o Kanaka Durga నీకు వేల వేల వందనాలు దుర్గా.
మరి యొక్క చేతిలోనే నాది, ఆ గండరే గడ్డలే అమ్మా.
Amma o Kanaka Durga నీకు వేల వేల వందనాలు దుర్గా.
ఎడమక్క చేతిలోనే నాది, ఆ త్రిశూల ధారివే అమ్మా.
Amma o Kanaka Durga నీకు వేల వేల వందనాలు దుర్గా.
కుడి యొక్క చేతిలోనే నాది, ఆ బ్రహ్మరే బెత్తవే అమ్మా.
Amma o Kanaka Durga నీకు వేల వేల వందనాలు దుర్గా.
అమ్మా దుర్గమ్మ తల్లి, కుడి యొక్క చేతిలో నీ కుంకాల భరణ అన్నావు, ఎడమ చేతిలో ఎండు పిడికిల గద్దన్నావు, మరి యొక్క చేతిలో గంటల గొడ్డలు అన్నావు, ఆ ఎడమ చేతిలో పేపర్ బెత్తమన్నావు, మరి యొక్క చేతిలో సోలమన్నావు, మరి యొక్క చేతిలో శంఖమన్నావు, మరి యొక్క చేతిలో శంకరమన్నావు, మరి యొక్క చేతిలో కత్తన్నావమ్మా. అమ్మా దుర్గమ్మ తల్లి, ఒక్కసారి నువ్వు ఎట్టుకున్న నగలు ఏమి తెచ్చారో చెప్పమ్మా. నా నాకి పావుల బండి నేడా, నా నడుముకే పట్టారా అమ్మా.
నీకు వేల వేల వందనాలు దుర్గా.
నా దండకే కడియాలే తల్లా.
Amma o Kanaka Durga నీకు వేల వేల వందనాలు దుర్గా.
పావుల బండి నేడా, నా గాజుకే కడియాలే తల్లా.
Amma o Kanaka Durga నీకు వేల వేల వందనాలు దుర్గా.
జోడుగాజుల బండి నేడా,
Amma o Kanaka Durga నీకు వేల వేల వందనాలు దుర్గా.
నా జోడుగాజుల బండి నేడా, నా నడవకే గుర్తులే తల్లా.
అమ్మ ఓ కనక దుర్గా, నీకు వేల వేల వందనాలు దుర్గా.
ఆ పెసరబాబుల బట్టి
అమ్మ ఓ కనక దుర్గా, నీకు వేల వేల వందనాలు దుర్గా.
దుర్గమ్మ తల్లి, నాకు పావులు బట్టి నడువు కొట్టానాలన్నావు, పెసరబాబులు బట్టి పై మీద జంజమన్నావు, కోడి నాగులు బట్టి చెవులకు దుంకాలన్నావు, దాని నాగులు బట్టి దండ గడియాలన్నావు, జోడు నాగులు బట్టి జట కుర్చీలన్నావు, కొండ పాములు బట్టి కాల మట్టిలు అన్నావు, కొండ సెలవులు బట్టి కాల కడియాలన్నావు. అమ్మా దుర్గమ్మ తల్లి, ఒక్కసారి నువ్వు కట్టుకున్న చీరలు ఆ రైతులు ఎవరు నేసారో చెప్పమ్మా. నా పౌటంచో నేతలే
అమ్మ ఓ కనక దుర్గా, నీకు వేల వేల వందనాలు దుర్గా.
నా కాలంచో నేతలే అమ్మా,
అమ్మ ఓ కనక దుర్గా, నీకు వేల వేల వందనాలు దుర్గా.
నా నడుమంచో నేతలే రాత్రి నా
అమ్మ ఓ కనక దుర్గా, నీకు వేల వేల వందనాలు దుర్గా.
వాకిట్లో నేతలే అమ్మా, నా చిన్నపాత్ర నేతలమ్మా.
అమ్మ ఓ కనక దుర్గా, నీకు వేల వేల వందనాలు దుర్గా.
దుర్గమ్మ తల్లి, పౌటంచ నేతలు పావురం నేతలు అన్నావు, కాలంచ నేతలు కొట్ల పావు నేతలు అన్నావు, జాకెట్ నేతలు జర్రిపోతున్న నేతలు అన్నావు, నీ నడుమంచ నేతలు నాకు పావు నేతలు అన్నావు, నీ తల్లి తండ్రి పేరమ్మ కూతురు పేరుగల తల్లి, నీ ఎట్టడి నగలు చెప్పావు, నీ కట్టుడు పట్టు చెప్పావు, నువ్వు పెట్టుకున్న ఆభరణాలు చెప్పావు, నీ అష్ట చేతుల కాగితాలు చెప్పావు. ఒక్కసారి ఈ అనకాపల్లి జిల్లా ఈ బుచ్చయ్యపేట మండలం ఈ కేటీ అగ్రహారాన్న ఒక్కసారి భర్త ఎవడో చెప్పమ్మా. నా మల్లికా శ్రీవాణి
అమ్మ ఓ కనక దుర్గా, నీకు వేల వేల వందనాలు తల్లి.
కాశీరా.
అమ్మ ఓ కనక దుర్గా, నీకు వేల వేల వందనాలు తల్లి. అమ్మ ఓ కనక దుర్గా, నీకు వేల వేల వందనాలు దుర్గా.
మన మీద ఈశ్వరుడే తల్లు.
అమ్మ ఓ కనక దుర్గా, నీకు వేల వేల వందనాలు దుర్గా.
గొప్పాల గంటలే
అమ్మ ఓ కనక దుర్గా, నీకు వేల వేల వందనాలు దుర్గా.
దుర్గమ్మ తల్లి, మల్లికా వాడు మళ్ళా నా మామయ్య అన్నావు. ఆడ కాశీలో పుట్టాడు, కైలాసం వేలాడు అన్నావు. ఆడ శ్రీశైలం వాసం దూరం అన్నావు. ఆడ వరుణాచలాన్న శివుడు అన్నావు. ఆడ గొద్దల్లా జంటలు వాళ్ళంతా ఈ అన్నావు. ఆడ వీర జడలవాడు వెంట నాగులవాడు అన్నావు. ఆడ ఊరి మీద పెట్టు కాటి మీద రథం అన్నావు. ఒక్కసారి ఈ పాట పాట గురువు గారిది ఏ ఊరి నుంచి వచ్చారో ఒక్కసారి చెప్తాను, ఆలకించండి అమ్మా. మాది అనకాపల్లి మండలాలు మాది.
Amma o Kanaka Durga, నీకు వేల వేల వందనాలు దుర్గా.
ఆ
Amma o Kanaka Durga, నీకు వేల వేల వందనాలు దుర్గా.
వేరు వేరు వందనాలమ్మా.
Amma o Kanaka Durga, నీకు వేల వేల వందనాలు దుర్గా.
అమ్మా దుర్గమ్మ తల్లి, జై దుర్గా భవానీ మాతాకు.